ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే 9వ తేదీన అంటే జూలై 9వ తారీఖున, అదేవిధంగా 16వ తారీఖున యువిఐపి బ్రేక్ దర్శనం ద్వారా అంటే సిఫార్సు లేఖ ద్వారా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి ఈ రెండు తేదీల్లో కూడా మనకి విఐపి బ్రేక్ దర్శనం అన్నది రద్దు చేయడం జరిగిందండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే సిఫార్సు లేఖ అంటే మనకి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, టీటీడీ బోర్డు మెంబర్స్ కానీ, శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చేటువంటి సిఫార్సు లేఖ ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జూలై 9వ తారీఖున అదేవిధంగా 16వ తారీఖున ఈ బ్రేక్ దర్శనం అన్నది టీటీడీ వారు రద్దు చేయడం జరిగిందండి. మనకి 9వ తారీఖున కోయిల ఆళ్వారి యొక్క తిరుమంజనం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి బట్టి రోజున మనకి 9వ తారీఖున స్వామివారి యొక్క బ్రేక్ దర్శనం అనేది రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా 16వ తారీఖున కూడా మనకి స్వామివారి యొక్క ఆలయంలో ఒక ముఖ్యమైనటువంటి పర్వదినంగా జరుపుకుంటున్నారు కాబట్టి ఆ రోజున కూడా మనకి ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనం అన్నది, బ్రేక్ దర్శనం అన్నది రద్దు చేయడం జరిగింది. కాబట్టి మీరు డేట్లు అన్నది మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన స్వామివారి యొక్క 50 రూపాయల లడ్డు అన్నది 25 రూపాయలకి ఇస్తున్నారని ఒక ఫేక్ న్యూస్ అయితే హల్చల్ చేస్తుందండి. ఇది అంతా కూడా తప్పుడు వార్త. తిరుమల కొండపైన మనకి 50 రూపాయల లడ్డు 50 రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. దాన్ని 25 రూపాయలకి ఈ యొక్క లడ్డు కాస్ట్ అన్నది తగ్గించలేదండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది 200 రూపాయలకి ఇస్తున్నారంట కదా అని కూడా చాలామంది సోషల్ మీడియాలో వస్తున్నటువంటి తప్పుడు వార్తల్ని విని నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి. దీని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అయినా కూడా మరొకసారి ఈ వీడియోలో ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కూడా 200 రూపాయలకి తగ్గించలేదండి. అది కూడా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనకి టీటీడీ వారు ప్రతి నెల కూడా ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుందండి. మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాలండి. ఈ అప్డేట్ అన్నది టీటీడీ 3 నెలలు ముందుగానే మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది మిత్రులు మరొక విషయం కూడా అడుగుతున్నారండి. మనకి సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి ఏజ్ కూడా తగ్గించారని కూడా అడుగుతున్నారు. మనకి సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి ఏజ్ కూడా ఎక్కడ కూడా తగ్గించలేదండి. గతంలో మనకి 65 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు కూడా 65 సంవత్సరాలు మాత్రమే ఉందండి. 65 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు తగ్గించారంట కదండి, 65 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు తగ్గించారు కదా అని చాలామంది మిత్రులు కంటిన్యూగా నాకు ఫోన్ చేసి అడగడం జరుగుతుందండి. సీనియర్ సిటిజన్ కోటాలో మనకి సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి ఏజ్ వచ్చేసి 65 సంవత్సరాలండి. మీకు కూడా ఒక పర్సన్ కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ ఏజ్ కూడా 50 సంవత్సరాలు పైబడి ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ అప్డేట్ కూడా ప్రతి నెల కూడా టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో, టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ సీనియర్ సిటిజన్ కోటాలో టికెట్ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ అప్డేట్ మనకి ప్రతి నెల కూడా 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే ఈ టికెట్లు అన్నది 3 నెలలు ముందుగానే మనకి ఈ టీటీడీ వారు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ అన్నది మనకి ఆన్లైన్లో కూడా 24వ తారీఖున ప్రతి నెల కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో మనకి అకామిడేషన్ అన్నది తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబరు పట్టుకెళ్ళి మీరు రూమ్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 2 అవర్స్లో మీకు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అక్కడ మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఆ ఎస్ఎంఎస్లో ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి రూమ్ అన్నది 50 రూపాయల రూము, అదేవిధంగా 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇంచుమించుగా చెప్పాలంటే ఒక 99% 50 రూపాయల రూమే శ్రీవారి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి ఆఫ్లైన్లో. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు తప్పుడు వార్తల్ని ఎట్టి పరిస్థితుల్లోని నమ్మొద్దు. ఎందుకంటే లడ్డు యొక్క కాస్ట్ 50 రూపాయలు ఉన్నది 50 రూపాయలు ఉందండి. 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ యొక్క కాస్ట్ 300 రూపాయలే ఉంది. సీనియర్ సిటిజన్ సంబంధించిన ఏజ్ కూడా 60 సంవత్సరాలు ఉంది కాబట్టి మీరు ఇందులో ఎటువంటి మార్పులు కానీ ఏమి కానీ జరగలేదండి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులందరూ కూడా గుర్తించుకుని ఈ టికెట్లు అయితే ముందుగానే మనం బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.